జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజాపాలనా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర ఎక్సైజు, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కేంద్రానికి చేరుకున్న మంత్రికి ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, మధుసూదన్ రెడ్డి, అనిరుద్ రెడ్డిలతో పాటు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఎస్పీ జానకిలు స్వాగతం పలికారు. మంత్రి జూపల్లి కృష్ణారావు పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. కలెక్టరేట్ సముదాయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి వేడుకలను ప్రారంభించారు. జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాల అమలు తీరును ప్రగతి నివేదిక ద్వారా మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రజలకు వివరించారు. ఉత్సవాల్లో భాగంగా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో ఘనంగా నిర్వహించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో జోగులాంబ జోన్ డిఐజీ ఎల్ఎస్ చౌహాన్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జానకి, పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలతో పాటు అధికార కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమాలలో భాగంగా పలువురు స్వాతంత్ర సమరయోధులను ఘనంగా సన్మానించారు. వివిధ పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు.
జిల్లాలో బాలానగర్ మండలం పెద్దాయపల్లి గ్రామానికి నవోదయ విద్యాలయం కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ ఏడాది నుంచి తరగతులు కూడా ప్రారంభం కానున్నాయి. జిల్లాలో ప్రభుత్వ పాలమూరు విశ్వవిద్యాలయం పరిధిలో ఇంజనీరింగ్ మరియు న్యాయ కళాశాలను కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం నుంచి కార్యకలాపాలు కూడా ప్రారంభం కానున్నాయి. మన సంస్కృతిని, సాంప్రదాయాలను, విద్యా విధానాన్ని, ఆలోచన విధానాన్ని మార్పు రావాలి. అప్పుడే మనం ఏదైతే తెలంగాణ గీతం పాడుకున్నామో ముక్కోటి గొంతుకలు ఒకటైనది, ఆ లక్ష్యం జరగాలంటే అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ వేదిక ద్వారా యావత్ కల్చరల్ శాఖ మంత్రిగా యావత్ రాష్ట్ర ప్రజానికానికి, అది రైతు సంఘాలైనా, మహిళా సంఘాలైనా, యువజన సంఘాలైనా, విద్యార్థి సంఘాలైనా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా ఆలోచనలో మార్పు రావాలని, ఒకరి కోసం అందరం, అందరి కోసం ఒక్కరు మన యొక్క జీవిత లక్ష్యం కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసినప్పుడే అది సాధ్యమైంది. మనందరం కూడా కలిసి అంకితం అవుదామని చెప్పని ఈ యొక్క ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా.